ఆదాము తినవద్దు అని చెప్పినటువంటి పండుని తిని జీవాన్ని, ఆత్మ బలాన్ని, అధికారాన్ని, ఆశీర్వాదాన్ని కోల్పోతే, ఈ రోజుల్లో ఉన్నటువంటి ప్రజలు యేసుక్రీస్తు వారు తినమని చెప్పినటువంటి తన శరీరాన్ని, తన రక్తాన్ని తీసుకోకుండా, యేసుక్రీస్తు వారి శరీరాన్ని, యేసుక్రీస్తు వారి రక్తాన్ని తీసుకోకుండా ఆత్మలో జీవాన్ని కోల్పోతూ ఉన్నారు, ఆత్మలో బలాన్ని కోల్పోతూ ఉన్నారు, పాపాన్ని జయించలేని స్థితిలో ఉన్నారు, సాతాను చేతిలో నలిగిపోతూ ఉన్నారు. ఇది పెద్ద సమస్య. ఆ రోజుల్లో ఆదాముతో దేవుడు నువ్వు తినొద్దు అని చెప్తే ఆదాము తిన్నాడు. ఈరోజు యేసుక్రీస్తు వారు తినండి అని చెప్తే మరి సంఘస్థులు, విశ్వాసులు చాలామంది తినట్లేదు. మీరు నా శరీరం తిని నా రక్తం త్రాగితేనే తప్ప మీలో మీరు జీవము గలవారు కారు అని యేసుక్రీస్తు వారు చూటుగా చెప్పాడు. మరి ఆ జీవాన్నిచ్చేటువంటి రక్తాన్ని పక్కన పెట్టడం వల్ల మరి ఎంత నష్టపోతా ఉన్నామో, ఎంత బలహీనులుగా ఉన్నామో ఒకసారి ఆలోచించండి. ఆత్మలో జీవము వేరు. మనం ఎప్పుడైతే జీవం లేని వారుగా ఉంటామో ఏది మనకు భయపడదు, సాతానుతో సహా. చూడండి, మనం జీవం లేని వారుగా ఉంటే మనం చనిపోయిన ఒక శవం, ఒక శవాన్ని ఈవెన్ పిల్లి కూడా, ఎలకలు కూడా వచ్చి తినడానికి ప్రయత్నిస్తాయి. అదే మనిషి బతుకుంటే పిల్లులు కానీ ఎలకలు కానీ కుక్కలు కానీ దగ్గర రావడానికి సాహసం చెయ్యవు చాలాసార్లు. ఎప్పుడైతే జీవం లేకుండా ఒక శవం అలా పడి ఉంటుందో ఆ శవాన్ని ఏదైనా తినడానికి కానీ జయించడానికి కానీ దాడి చేయడానికి ప్రయత్నిస్తూ ఉంటాయి జంతువులు కూడా ఆఖరికి. అలానే ఆత్మలో కూడా మనం జీవం లేని వారుగా ఉంటే, బలం లేని వారుగా ఉంటే, పరిశుద్ధాత్మ దేవునితో మనం సహవాసం చేయలేకపోతే సాతాను మనకు భయపడడు, దురాత్మలు మనకు భయపడవు, ఈ లోకము మనకు భయపడదు, సాతాను మనకు లోబడడు. ఎప్పుడైతే మనం జీవం గలవారుగా ఉంటామో ఆ కుక్క కానీ కాకి కానీ ఏది కూడా మన దగ్గర రావడానికి మ్యాక్సిమం అవి సాహసం చెయ్యవు. ఎందుకంటే మనం బ్రతుకున్నాం కాబట్టి మనం వాటిని వాటిని కొడతామను, తిరగబడతాం మనం, వాటికి తెలుసు కాబట్టి అవి సాధారణంగా మన పైకి రావు జంతువులు ఏవి కూడా మ్యాక్సిమం. అలానే మనం ఆత్మలో బలం కలిగిన వారిగా ఉంటే సాతాను మన జోలికి వాడు వచ్చినప్పటికీ కూడా గెలవలేడు. చాలాసార్లు రావడానికి ప్రయత్నించడు. ఒకవేళ ప్రయత్నించినప్పటికీ కూడా యేసుక్రీస్తు వారు మనలో ఉన్నాడు కాబట్టి, యేసుక్రీస్తు వారి రక్తము, యేసుక్రీస్తు వారి శరీరము, యేసుక్రీస్తు వారి యొక్క మరి ఆ వాక్యము మనలో ఉన్నారు కాబట్టి, దాని ద్వారా యేసుక్రీస్తు వారు మనలో జీవిస్తున్నాడు కాబట్టి సాతాను ఆ జీవాన్ని చూసి మనల్ని జయించలేడు, మనల్ని ఎదిరించలేడు, మనల్ని పాపంలో పడగొట్టలేడు. మన శరీరం కూడా ఆ యేసుక్రీస్తు వారి జీవాన్ని పొందుకోవడం వల్ల మనల్ని శరీర క్రియకు క్రియలకు నడిపించదు, మనల్ని బలహీనులుగా చేయదు. కాబట్టి యేసుక్రీస్తు వారి యొక్క రక్తాన్ని, శరీరాన్ని తీసుకోండి. వాక్యంతో పాటు, ప్రార్థనతో పాటు యేసుక్రీస్తు వారి యొక్క శరీరాన్ని, రక్తాన్ని, రొట్టె ద్రాక్షరసాన్ని వీలైతే ప్రతిరోజు తీసుకోండి. జీవం కలిగిన వారుగా ఉండండి. మరి మోషే దేవుని సన్నిధిలో ఆ కొండపైన నలభై రోజులు ఉన్నప్పుడు తర్వాత కిందకి దిగి వస్తాడు. దిగి వచ్చినప్పుడు బైబిల్ చెబుతుంది, మోసే ముఖము మహిమతో నిండెను, మహిమ మోసే ముఖము పైన ప్రకాశించెను. ఆ మహిమను ఇజ్రాయేలీలు తేరి చూడలేకపోయారట. అంతగా వెలుగుతో నిండిపోయింది ఆయన యొక్క ముఖం. దేవునితో మాట్లాడితేనే, దేవుని సన్నిధిలో ఉండొస్తేనే మోసే యొక్క ముఖము నలభై రోజులకే అంతలా ఆయన శరీరం, ముఖం అంటే శరీరం కదా, చర్మం కదా, చర్మమే మహిమతో నిండిపోతే, ఆయన ముఖమే మహిమతో నిండిపోతే, దేవునితో మాట్లాడినందుకు, దేవుని దగ్గర నుంచి నలభై రోజులు ఉండి వచ్చితే మోషే ముఖము మహిమతో నిండిపోతే, మరి ఈరోజు మరి యేసుక్రీస్తు వారి రక్తాన్ని, యేసుక్రీస్తు వారి రక్తాన్ని, యేసుక్రీస్తు వారి శరీరాన్ని మనం రోజు తీసుకుంటే, పోనీ వీక్లీ తీసుకుంటే మరి మనం ఎంత మహిమతో నిండిపోతాం, మన శరీరం ఎంత బలం పొందుకుంటుంది, మన శరీరం ఎంత మహిమను పొందుకుంటుంది, మనం ఎంత ఆశీర్వదించబడతాం. దేవుడు మోసేలో నివసించాడు, మోసేలోనికి వెళ్ళాడని చెప్పట్లేదు. లేకపోతే మోసే యేసు దేవుని రక్తాన్ని తీసుకున్నాడు అని చెప్పట్లేదు బైబిల్. అక్కడ మోషే దేవుడు మాట్లాడుతున్నప్పుడు మోషే విన్నాడు. ఆ సన్నిధిలోకి వెళ్ళొస్తేనే అతని ముఖము ప్రకాశించిందని బైబిల్ చదివిస్తుంది. మరి ఈరోజు మరి అదే యేసుక్రీస్తు వారి రక్తాన్ని, యేసుక్రీస్తు వారి శరీరాన్ని మనము మన శరీరంలోకి తీసుకుంటున్నప్పుడు మన ఆత్మతో పాటు మన శరీరం ఎంత మరి మహిమతో నిండాలా, మన శరీరంతో పాటు మన జీవితాలు, మన కుటుంబాలు మరి ఎంత మన పిల్లలు ఎంత మహిమతో నిండాలా ఆలోచించండి. మనం ఏం పోగొట్టుకుంటా ఉన్నాం ఈ రోజుని? నలభై రోజులకే మోషే ముఖము మహిమతో నిండిపోతే తన చర్మమే, తన చర్మ ఆత్మ కాదండి, ఇక్కడ ఆత్మ గురించి చెప్పట్లేదు, తన చర్మమే మార్పు చెందితే దేవుని సన్నిధిలో ఉన్నందుకు, తన చర్మమే మహిమను పొందుకుంటే, తన చర్మమే ఆశీర్వాదకరంగా మారితే, తన చర్మమే తన తన శరీరమే స్వస్థపరచబడితే, మరి ఈరోజు మరి యేసుక్రీస్తు వారిని, యేసుక్రీస్తు వారి రక్తాన్ని, శరీరాన్ని మన శరీరం మనం మన లోనికి మనం తీసుకుంటున్నప్పుడు మనమెంత ఆశీర్వదించబడాలి, మనమెంత స్వస్థపరచబడాలి, మన కుటుంబాలు ఎంత ఆశీర్వదించబడాలి, మన కుటుంబాలు ఎంత మహి మహిమతో నిండాలి, మన జీవితాలు ఎంత మహిమతో నిండాలి. దయచేసి ఒకసారి ఆలోచించండి. యేసుక్రీస్తు వారు ఇచ్చినటువంటి ఆయన రక్తాన్ని, ఆయన శరీరాన్ని తీసుకుందాం, జీవం గల వారుగా ఉందాం, అనేక మందికి జీవాన్ని పంచుదాం.